ఉన్నట్లు నాకున్నట్లు కాదు ఆ తండ్రి. మన తండ్రి తల్లి మనల్ని కనకముందు మన ఉనికే లేదు. కానీ ఈ దేవుని కుమారుడు ఉన్నాడే, ఆయన తండ్రి ఈయన కన్నాడు, కానీ కనకముందే ఈయన ఉన్నాడు. అది తిరకాసు. తండ్రి ఈయనను కన్ని కని ఒక మాట అన్నాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కని ఉన్నాను. అనకముందే యుగములకు ముందు ఈయన ఉన్నాడు. ఆల్రెడీ ఉన్నవాణ్ణి ఈయన కన్నాడు. అది అక్కడ దేవ రహస్యం. పేరుకు దేవుని కుమారుడు కానీ ఆయనకు తండ్రి లేడు, తల్లి కూడా లేదు, ఆయనకు తల్లి కూడా లేదు. తర్వాత ఈ రెండూ లేవు కాబట్టి తల్లి తండ్రి.